రచయిత, నటుడు surya kiran కన్నుమూశాడు. టాలీవుడ్లో సత్యం, ధన 51, రాజుభాయ్ వంటి చిత్రాలతో ప్రేక్షకులను మెప్పించి ఆయన చెన్నైలో తుదిశ్వాస విడిచారు. పచ్చకామెర్ల కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారని తెలుస్తుంది. మాస్టర్ సురేష్ పేరుతో 200కు పైగా చిత్రాల్లో బాలనటుడిగా, సహాయ నటుడిగా నటించిన ఆయన బిగ్ బాస్ తెలుగు 4వ సీజన్లో కంటెస్టెంట్గా కొనసాగించిన విషయం తెలిసిందే. కానీ మొదటి వారంలోనే ఆయన ఎలిమినేట్ అయ్యాడు. ఆ సమయంలో హౌస్లో ఉన్న ఇతర కంటెస్టెంట్ ఎలాంటి వారో ఆయన చెప్పిన తీరు అందరినీ మెప్పించింది. ఆ షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. హీరోయిన్ కళ్యాణిని ప్రేమించి పెళ్లి చేసుకున్న surya kiran పలు మనస్పర్ధలు రావటంతో విడాకులు తీసుకున్నారు. ఈ విషయంలో ఆయన పలు కాంట్రవర్సీలతో వార్తల్లో నిలిచాడు. బాలనటుడిగా కేంద్ర ప్రభుత్వం నుంచి 2 అవార్డులను అందుకున్న surya kiran దర్శకుడిగా 2 నంది పురస్కారాలను అందుకున్నాడు. surya kiran మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులతో పాటు ఆయన అభిమానులు కూడా సంతాపం తెలియజేస్తున్నారు. మంగళవారం ఆయన అంత్యక్రియలు చెన్నైలో జరగబోతున్నట్లు తెలుస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేటింగ్ News కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వెంటనే మేము చేసే వీడియోస్ మీ మొబైల్లోకి వచ్చాయి.